ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః, శివాయ గురువే నమః, జయ గురు దత్తాత్రేయ నమః, ద్రాం దత్తాత్రేయ నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజోషే క్రీం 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 మహాకాళికాయ నమో, శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే 2026 సంవత్సరం, 2026 సంవత్సరంలో జనవరి ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా ప్రధానంగా జనవరి నుంచి జూన్ వరకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానమైన గ్రహాలు ప్రధానంగా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి, గ్రహాల యొక్క స్థితిగతి, వాటి వీక్షణ అంతా కూడా ప్రభావం ఏ రకంగా చూపిస్తుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా చూసుకుంటే కొంతమంది మా యొక్క వ్యూవర్స్ అంతా కూడా, వీక్షకులంతా కూడా మెయిల్ చేయడం జరిగింది. గురువు గారు ఈ యొక్క 2026లో మాస ఫలితాల భాగంగా జనవరి ఫలితాలంతా కూడా చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే 2026 ఫలితాలంతా కూడా చెప్పండి అని చెప్పేసి అడగడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందుకని చెప్పేసి ఈ యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వీక్షణ అంతా కూడా ఎటువంటి ప్రభావం అంతా కూడా భవిష్యత్ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. తత్పరిహారార్థం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా వీడియో అంతా కూడా చూడండి, పరిహారం అంతా కూడా చేసుకుంటే కనుక జీవితం అంతా కూడా గ్రహ దోష నివారణ చేసుకుంటే కనుక అత్యంత శుభమైన గ్రహాలు, పుణ్యప్రదమైన గ్రహాల యొక్క అనుగ్రహం మేరకు మీకంతా కూడా అత్యంత అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, శాశ్వత మహాలక్ష్మి స్థిర నివాసం కలగడానికి, వ్యాపారం అభివృద్ధి కలగడానికి, ఉద్యోగంలో మార్పులు కలగడానికి, మీ మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గోచార చక్రం అనేది ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క కదలిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది, వాళ్ళ సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. చెప్పేది మాత్రం మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకుంటూనే ఈ యొక్క గోచార చక్రంలో అంతా కూడా మాస ఫలితాలంతా కూడా చూసి దానికి పరిహారం చేసుకుంటే కనుక శీఘ్ర ఫలితాలు రావడానికి, దోష పరిహారం కలగడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మీరంతా కూడా జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి నివారణ చేసుకోవడానికి, దోష నివారణ చేసుకోవడానికి పరిహారం అంతా కూడా చేయించుకొని తద్వారా మీరంతా కూడా జీవనం అంతా కూడా ఆనందమయం చేసుకుంటారని చెప్పేసి ఈ పరిష్కారం చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే 2026 సంవత్సరం జనవరి నుంచి జూన్ వరకు ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం, వక్రగతిలో సంచారం చేయడం, నవంబర్ 14, 15 తారీఖు తర్వాత 2025 సంవత్సరంలో అంతా కూడా వక్రగతికి త్యాగం జరుగుతుంది. మీనరాశిలో సంచారం చేస్తున్న శనీశ్వరుడు అంతా కూడా అత్యంత ఈ యొక్క వీక్షణ అనేది సప్తమ స్థానము, దశమ స్థానము, తృతీయ స్థానంలో అంతా కూడా వీక్షణ జరుగుతూ ఉంటుంది. మరియు ఇక్కడ చూసుకుంటే రాహుకేతులంతా కూడా మార్పు చెందుతున్నారు. ప్రధానంగా 18 నెలల పాటు గోచార సంచారం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క రాహుకేతులంతా కూడా చూసుకుంటే రాహు అంతా కూడా 2026 సంవత్సరంలో మే జూన్ ప్రాంతంలో అంతా కూడా కర్కాటక రాశిలో అంతా కూడా కేతు సంచారం జరుగుతుంది. మకర రాశిలో అంతా కూడా రాహు సంచారం జరుగుతుంది. గోచారీత్యా రాహుకేతులంతా కూడా అపసవ్య దిశలో సంచారం చేస్తుంటారు. కావున ఈ ఫలితాలంతా కూడా ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు. అక్టోబర్ 18, 2025 సంవత్సరంలో అంతా కూడా ప్రవేశం చేయడం, అత్యంత శుభగ్రహంగా మారడం, ఈ యొక్క 27 డిగ్రీల నుంచి 30 డిగ్రీల లోపలంతా కూడా సంచారం జరుగుతుంది. అత్యంత శుభగ్రహంగా, బలమైన గ్రహంగా మారుతుంది. బృహస్పతి సంచారం వల్ల అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. దేశానికి శ్రేయస్సు కలుగుతుంది. అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఉన్నతమైన స్థితి కలగడానికి, సంఘంలో గౌరవం పెరగడానికి, విదేశాల్లో అంతా కూడా మన దేశానికంతా కూడా అత్యంత బలమైన స్థానం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా రాహుకేతులు, శనీశ్వరుడు, బృహస్పతి ప్రధానమైన గ్రహాలు కావున వీటి సంచారం మేరకంతా కూడా గోచార ఫలితం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మరియు ఇక్కడ మిగతా గ్రహాలన్నీ కూడా చూసుకుంటే ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మిగతా గ్రహాలన్నీ కూడా నెల రోజుల పాటు, 45 రోజుల పాటు మారే గ్రహాలే కాబట్టి ప్రధానమైన గ్రహాలన్నీ కూడా ఈ యొక్క శనీశ్వరుడు, బృహస్పతి, రాహుకేతు సంచారం మేరకే గోచార ఫలితం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మీరంతా కూడా గోమాత సేవ ఎక్కువగా చేసుకోవాలి. తద్వారా జీవితంలో సకల గ్రహదోష నివారణ జరిగి అత్యంత శుభ ఫలితాలు వచ్చి అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. మీకంతా కూడా నూతన వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ కారణమైన గ్రహాలన్నీ కూడా అత్యంత బలంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శనీశ్వరుడుగా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా మారుతున్నాడు కావున మీకంతా కూడా శ్రేయస్సు కలగడానికి ఆస్కారం ఉంటుంది. రాహుకేతు మార్పు వలన కూడా జీవితంలో మార్పులు జరుగుతుంటాయి. విదేశంలో స్థిరత్వం రావడానికి కానీ, ప్రమోషన్స్ రావడానికి కానీ, స్థానచలనం జరగడానికి కానీ ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసుకుంటే కనుక సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. రావి చెట్టుకి, వేప చెట్టుకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా బీదవాళ్ళకి అనాథాశ్రమంలో అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా అమ్మవారి దయ వల్ల మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ ఫలితాలు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా 2026 జనవరి నుంచి ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జూన్ వరకు ఏ రకంగా ఉంటుంది, 6 నెలల ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం.